కార్తీక దీపం మొనితతో కలిసి ఐటెం సాంగ్ చేసే డ్యాన్స్ ఇరగతీశారట సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అయితే ముందే సుధీర్కి డ్యాన్స్ అంటే మరీ ఇష్టం. ఇక సుధీర్ గురించి, డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా ఆయనకు పరిచయం ఏం అవసరం లేదు. డ్యాన్స్ అంటే మహా పిచ్చి ఉన్న సుధీర్ ఎలాంటి పాటకైనా సరే సందర్భాన్ని బట్టి వేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి కార్తీక దీపం సీరియల్ మోనిత కూడా డ్యాన్స్ అంటే తనకి చాలా ఇష్టం. అటు సీరియల్ తీస్తూనే ఇటు మరి ప్రోగ్రామ్స్లలో కూడా పాల్గొంటూ ఉంటారు మోనిత. ఈ నేపథ్యంలోనే మరి బుల్లితెర స్టార్స్ అందరూ కలిసి ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే మరి మోనిత కూడా ఆ యొక్క ప్రోగ్రాంలో డ్యాన్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తను ఒక ఐటెం సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటే మధ్యలోనే సుధీర్ ఎంట్రీ ఇవ్వడం అందరినీ కూడా షాక్ గురి చేసిందని చెప్పాలి. ఇక మోనిత చేస్తున్న డ్యాన్స్కి తగ్గట్టుగానే సుధీర్ డ్యాన్స్ చేయడంతో వీరిద్దరూ అనుకోని చేశారా, అనుకోకుండా చేశారా తెలియదు కానీ ఇద్దరైతే డ్యాన్స్ ఇరగదీశారంటూ అక్కడున్న బుల్లి స్టార్స్ అందరూ, బుల్లితెర స్టార్స్ అందరూ కూడా కామెంట్స్ చేసుకొచ్చారట. ఇప్పుడు ఈ డ్యాన్స్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక సుధీర్ విషయానికి వస్తే సుధీర్ సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్గా మరి సినిమాలలో చాలా బిజీగా ఉండి బుల్లితెరకు దూరమయ్యారు. వచ్చి రాగానే ఇలా సాంగ్ దొరకడం తనకు సంతోషం అనిపించినట్టుంది. ఇక డ్యాన్స్ ఇరగదీశాడు.